Hi అండి, welcome to Kavitha vlogs 5791. ఇదిగోండి, ఇవాళ అయితే ఫుల్ వీడియో వచ్చేసి డే ఇన్ my routine అనమాట. ఇంకా ఏదో చెప్పారు, అడుగుతున్నారు కదా చాలామంది, అంటే ఎవరో అతను అంటే కామెంట్స్లో చెప్పారు, madam full video day in my routine చేయండి అనేసి. ఇంకా అసలు ఎప్పుడో చేద్దాంలే అనుకున్నాం, కానీ ఇవాళ ఇంత తొందరగా కుదురుతా అనుకోలే. ఎందుకంటే ఈరోజు నేను మిషన్ దగ్గరికి వెళ్ళలే, వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ అవుతుంది, అందుకనే వద్దక్క రావద్దు అంటే సరే అనేసి ఇంకా నేను ఇంక ఇంట్లోనే కదా, నా ఇంట్లో లైఫ్ రొటీన్ లైఫ్. మా బుజ్జి కూడా తనకి ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, అందుకే మమ్మీ నేను కూడా తీస్తాను అనేసి నా వెనకాల ఉండి నవ్వుతున్నాను. ఎందుకంటే నా వెనకాల ఉండి తీస్తుంది, నాకేమో నవ్వు వస్తుంది, వీడియో తీస్తుంది ఏందన్నా మేము పనులు చేస్తుంటే అంటే అట్లే ఉంటుంది మమ్మీ అనేసి అంటుంది. ఇంకా చెప్పండి మీరు ఇలాంటి వీడియోస్ మీకు డైలీ అంటే డే ఇన్ my life లాగా డైలీ నేను ఏమేమి చేస్తాను ఇంట్లో, న్యాచురల్గా అంటే యాజ్ these ఎట్లా ఉన్నాయి అట్లా పెట్టమంటారు. అంటే చాలామంది పెట్టమని అంటారు, కానీ నాకే ఎందుకులే అనిపిస్తుంది. ఇంకా మా ఆయన వద్దు అంటుంటాడు. ఇంకా ఏదో మాకు కుదిరినంత వరకు అయితే నేను పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కమెంట్ బాక్స్లో అయితే చెప్పండి, బాగున్నాయా బాగాలేదా, ఇంకా ఏమేమి ఎట్లాంటి వీడియోస్ చేయాలనేది కూడా చెప్పండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను పచ్చడికి ప్రిపేర్ చేసిన అనమాట. పుదీనా, 2 టమాటాలు, కొత్తిమీర వేసి బాగుంటుంది పచ్చడి. కానీ వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కొత్తిమీర పచ్చడి అలాంటివి ఉంటేనే పిల్లలు తింటారు ఇష్టంగా, మా పిల్లలు అయితే. ఇంకా ఇక్కడ రెండోసారి టీ తాగుతున్నమాట, అది మీకు ఇక్కడ చెప్తున్నా. ఎందుకంటే పొద్దున్న లేవగానే ఫస్ట్ కొంచెం టీ పడుతుంది కడుపులో, మళ్ళీ ఇది రెండోసారి పని చేసుకుంటే ఇంకోసారి తాగుతా. ఎక్కువ పెట్టుకోను, కొంచెం అదే రెండుసార్లు తాగుతా అనమాట నేను. ఇంకా నా అలాగే చాలామంది ఉంటారు ఆడవాళ్ళు, నాకు తెలుసు. ఎందుకంటే మన ఆడవాళ్ళు పని ఉందనుకో కొంచెం కొంచెం అంటే సగం పని అవ్వక కొంచెం ఇంకా కొంచెం అట్లా తాగుతుంటారు. కొంతమంది ఏమో కాఫీ తాగుతారు, కానీ నేనైతే ఎప్పుడు అంటే ఎక్కువగా అయితే మార్నింగ్ పూట టీయే తాగుతాను, ఈవినింగ్ అట్లా కాఫీ తాగుతాను అనమాట. ఇంకా ఇలాంటి వీడియోస్ అంటే అసలు ఫస్ట్ వీడియోస్ ఎందుకు, యూట్యూబ్ ఎందుకు అంటుంటారు మా ఇంట్లో. అసలు మా ఆయనకైతే అస్సలు ఇష్టం ఉండదు. ఇంకేదో నాకు ఇష్టం అనేసి ఇంకా సరేలే అని ఇక కాదనలేకపోతారు అంతేగాని నాకు మా బుజ్జికి కూడా ఇంట్రెస్ట్ అయితే తీయడము. నాకంటే ఎక్కువ మా పాపకి ఇష్టము, మమ్మీ చెయ్యి మమ్మీ చెయ్యి మమ్మీ అని బాగా ఎంకరేజ్ చేస్తుంది, సేమ్ మా అమ్మలానే. కానీ నాకేమో చాలా మొహమాటము, చచ్చేంత మొహమాటము, వద్దు అంటుంటాను. కానీ లేదమ్మా చెయ్యి ఏం కాదు, అందరం ఎంతోమంది చేస్తున్నారు, ఊర్లో నుంచి పెద్ద సిటీ లైఫ్లో ఉన్న వాళ్ళందరూ చేస్తున్నారు, నువ్వు చేయడానికి ఏమవుతుంది, ఇంకా మన ఇంట్లో ఎవ్వరు లేరు, నువ్వే కదా మన ఇంట్లో అనేసి అంటది. ఇంకా అందుకోసమే అసలు కొన్ని రోజులు నేను వీడియోస్ కూడా చేయలేనమాట, ఆపేసాను. ఇంకా ఎందుకు నీకెందుకు యూట్యూబ్, ఇదేమైనా డబ్బులు వస్తుందా, ఇంకేమైనా వస్తాయా, టైం వేస్ట్, తిని కూర్చొని ఏం పని లేక చేస్తున్నారు అన్నట్టుగా అంటారు. అందుకని ఇంకా నాకు ఎలానో అనిపించింది కొద్ది రోజులు, అందుకే ఆపేసాను. లేకపోతే ఈ పాటికి బాగుంటుండేదేమో రీచ్ అని మా బుజ్జి అదే అంటుంటుంది. ఇంకా చూడండి, ఇక ఇంట్లో ఆడవాళ్ళకి అసలు ఈ వీడియో తీసి చెప్పడం కదండి, ఎన్నో పనులు ఉంటాయి, ఇది చెప్పడం ఇంకా చాలా తక్కువే. ఎందుకంటే ఇంక అన్నీ చూపించలేరు. కానీ నేను నాకు తెలిసి నేను అంటున్నా, నేను కూడా కొంతమంది యూట్యూబర్స్ చూస్తుంటాను కదా, డే ఇన్ my లైఫ్లో, రొటీన్లో ఇంకా చాలా చాలా చూపిస్తుంటారు. ఇంతకంటే ఎక్కువ వర్క్ ఉంటుందండి ఆడవాళ్ళకి. అమ్మవారు రెండు చేతులు ఇచ్చింది కానీ రెండు చేతులే కాదండి, 10 చేతుల నిండా పని ఉంటూనే ఉంటుంది. రోజు కాదు, అసలు ఓపిక ఉన్నంత వరకు ఉంటూనే ఉంటుంది. చేయాలి కానీ పని ఉంటూనే ఉంటుంది. పని అనే కాదండి, బాధ్యత. అది పనిగా అనుకోని నేనైతే ఎప్పుడైనా బాధ్యత లాగానే ఫీల్ అవుతాను. ఎందుకంటే అది అక్కడ చేసేది నేనే కాబట్టి ఇంకోరు వచ్చి చేయరు కదా. ఇదిగోండి ఇక్కడైతే క్లిప్స్ పెట్టేసి ఆరేసా. అసలు ఆ రోజు ఇక అసలు ఎండే కొట్టట్లేదు. ఎండ చూడండి మొత్తం మబ్బులో ఉన్నాడు సూర్యుడు. ఇంకా అది ఆరేసి వచ్చి కిందికి వచ్చి ఇక్కడ పచ్చడికి అంతలోపు చల్లగా అయితే అనేసి పైనకి వెళ్ళి బట్టలు ఆరేసి వచ్చా కదా, చల్లగా అయింది. వేడివేడిది ఎప్పుడైనా మిక్సీకి వేయొద్దు. ఇది నాకు పెళ్ళైన కొత్తలో తెలిసిందనమాట. నాకు తెలియలేదు ఫస్ట్ పెళ్ళైన కొత్తలో మిక్సీకి వేస్తే ఒకసారి చిల్లి మొత్తం పడితే ఇంక అప్పటి నుంచి వామ్మో అనుకున్నాను అనమాట. ఇది నాకు అనుభవం అంటే నేను ఎప్పటికీ మర్చిపోను. నాకేమో తెలియదు వేడి వేడిది వేయొద్దు అనేది మిక్సీకి. అయితే పక్కన ఇంకా తను ఊరుకొచ్చి ఇట్లా వేయొద్దమ్మా వేడి వేడిది అనేసి చెప్పింది అనమాట. ఇంక అప్పటి నుంచి ఏదైనా ఫస్ట్ మనం తెలియక ఎవరైనా తప్పు చేస్తారండి, అంటే తెలియకనే చేస్తారు, తెలిసి ఎవరు చేయరు కదా. ఇంకా అలాగా అది గుర్తుంటుంది. నేను ఎప్పుడు మిక్సీకి వేసి నాకు గుర్తొస్తూ ఉంటుంది, అదే మా బుజ్జి చెప్తుంటాను అనమాట. ఇంక ఇక్కడ చిలకడ దుంప అనమాట తెచ్చారు. చూడండి ఇక్కడ ఉడికాక గిన్నె ఎలా అయిపోయింది, కానీ దాన్ని తోమేస్తే పోతుందిలేండి, మళ్ళీ మంచిగా అవుతుంది. అదే చెప్తున్నా మీకు ఇక్కడ. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకో కూర వేస్తున్నా అనమాట పొయ్యి మీద. ఏంటిది, ఆనపకాయ కూర. పాలు పోసి వండుతున్నా, చాలా బాగుంటుంది. అన్నంలోకి బాగుంటుంది, ఇంకా అన్నంలో కంటే ఎక్కువ చపాతీ రొట్టెలోకి చాలా బాగుంటుంది. మా ఆయనకైతే ఇష్టం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కూర పొయ్యి మీద చేస్తున్నాను. ఆనకాయ పాలు పోసి మంచిగానే అవుతుంది. ఇంకా ఏం చెప్తున్నా నాకు అర్థం కావట్లేదు, మీరైతే ఏమనుకోకండి, ఫస్ట్ టైం చెప్తున్నా కదా. వాయిస్ ఓవర్ అంటే నాకు అసలు టచ్ అయ్యేంత భయం, నేను ఊరికిపోతాను. అసలు మా బుజ్జి వద్దమ్మా లైవ్లోనే మాట్లాడేది పెట్టంటే వద్దమ్మా అట్లా వద్దు అంటది. నాకేమో వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే అసలు ఏమి గుర్తురు, అవన్నీ మైండ్లోంచి బ్లాక్ అయిపోతాయి, ఎగిరిపోతాయి. ఇంకా తర్వాత అరే ఇది చెప్తుంటే బాగుండేది, అది చెప్తుంటే బాగుండేది అనిపిస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇల్లు ఊడుస్తున్నాను. ఇది కూడా మా బుజ్జి తీస్తుంది, వద్దు బుజ్జి అంటే లేదులే మమ్మీ ఏం కాదు నీ పని నువ్వు చేసుకుంటే వెళ్ళమ్మా అని అంటుంది. <laughs> నేనేమో ఘోరంగా శివంగిలాగా చేస్తుంటాను అనమాట. మీరు చూసి దడుచుకోకండి, ఎందుకంటే <laughs> ఒక్కసారి కాదు 2 సార్లు ఊడుస్తాను నేను అనగబెట్టి అనగబెట్టి. ఎందుకంటే నాకు ఇల్లు కొంచెం చిన్నగా ఉన్నా కానీ మంచి నీట్గా ఉండాలన్నమాట. అదిగోండి అట్లాగా. ఇంకా ఇక్కడ బయట తుడుస్తుంది అనమాట. ఇంకా తుడిచి ఇక ఇల్లు తుడిచి ముగ్గు పెట్టుకుంటే ఏంటంటే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. కొంచెం ఊకూకే ఇక మనం చూసుకుంటూ ఉంటాను, అమ్మయ్య బాగుంది ముగ్గు బాగుందని. నాలాగా మీరు ఎంతమంది అలానే చూసుకుంటారో చెప్పండి. చాలామంది ఉంటారులేండి ఆడవాళ్ళు, చాలామంది మన అందరి ఆలోచనలు కొన్ని కొన్ని కలుస్తాయి. ఎందుకంటే ఇంకా ఆడవాళ్ళు అంటేనే అదే కదా, ముగ్గు ఇలాంటివి మొక్కలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. ఇంకా నేను ఇక్కడ ఇల్లు ఇంకా తుడుచుకొని మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి కూరలు వండేసా కానీ అన్నం వండలేదనమాట. అంటే చిన్న పెద్దాడికి బాక్స్కి వండేస్తాను. మళ్ళీ వీళ్ళు తినేసరికి కొంచెం పొద్దున్నే చల్లగా అయిపోతుంది కదా, మళ్ళీ మధ్యాహ్నానికి కదా, అందుకనే అప్పటికప్పుడు మళ్ళీ వండేస్తాను అనమాట. బియ్యం పెడతా, ఇంకా 2 సార్లు వస్తాయి తప్పదు. 2 సార్లు వండాల్సి వస్తుంది. 2 గిన్నెలు కూడా ఎక్కువే పడతాయి. ఎక్కువ అంటే ఒక గిన్నె లేండి, ఏముంది ఇక తోమాలు చేసుకోవాలంటే మనకి ఏం పెద్ద ఒళ్ళు బరువు అంటే ఒళ్ళు బరువే ఉంటుంది, లేదు అంటే ఇంకా లేదండి, ఏదైనా మన చేతిలో ఉంటుంది. కాబట్టి నేను ఇంకా పొద్దున్నే వండింది చల్లగా ఉంటుంది, వీళ్ళు తినేసరికి మధ్యాహ్నం అవుతుంది. ఆ చల్లన్నం ఈ చలికాలంలో అస్సలు తింటే అసలు ఎట్లానో అనిపిస్తుంది కదా, అందుకే ఆకలి అవుతుంది అని చెప్తున్నా. నాకు నిజంగా అన్ని పనులు చేసరికి ఆ రోజు ఏం టిఫిన్ కూడా చేయలేదు, ఉట్టి టీనే. టీలో అసలు బిస్కెట్లు కూడా ఏం లేవు. ఎప్పుడెప్పుడు బిస్కెట్స్ అని ఏమన్నా తెచ్చిస్తారు మా పిల్లలు. ఆ రోజు ఏం 2 సార్లు ఉట్టి టీనే తాగా కాబట్టి ఆకలి వేస్తుంది అని చెప్తున్నా. ఇదిగోండి ఇక్కడ ఏమేమి ఉన్నాయి మమ్మీ చూపి అంటే మా బుజ్జి పెరుగు, ఇదేదో పచ్చడి అయింది అని చూపిస్తున్నా, పుదీనా పచ్చడి. ఇలాంటివన్నీ మమ్మీ నాకు అన్నం అయితే బాగుండు గబగబా తినేస్తా అని చెప్తున్నా. ఇవన్నీ వీడియోస్ మాత్రం చూసి ఖచ్చితంగా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం చెప్పాలో నాకేం అర్థం కావట్లేదు. ఇంకా ఎలాంటి వీడియోలు తీయాలో కూడా చెప్పండి. నేను డైలీ మీకు డైలీ రొటీన్ కావాలి యాజ్ డీజ్గా చేయండి అంటే కూడా చేస్తాను నేను, దానికి ఏముంది చెప్పండి. నా దగ్గర ఏం దాపెట్టడు అలాంటివి ఏమి ఉండదండి. నేను ఓపెన్ పుస్తకం అనమాట, ఓపెన్ టాప్, అట్లాంటివి ఏమి దాపెట్టడాలు అట్లా అట్లా ఏమి ఉండదు. ఎందుకంటే కామెంట్లో చెప్పారు నిన్న మొన్న ఎవరో, నేను చదివాను, మా బుజ్జి కూడా చూపించింది, మమ్మీ డే ఇన్ అదే రొటీన్ చేయండి అనేసి ఏదో చెప్పింది మా బుజ్జి. అంటే ఏంటిది నాన్న అంటే మొత్తం నువ్వేం చేస్తున్నావు చెప్పడము, చూపించడము, షూట్ చేసి గంతేనా అట్లయితే హాయిగా చేసుకుంటూ పోతా ఏముంది అనేసి నేను అన్నాను. కానీ నాకైతే నవ్వు వస్తుంది పాపం. నేను ఏం చేసినా మా బుజ్జి అసలు నా వెనకాలే నా ముంగరే, అంటే తను నాతో పాటే ఉంటుంది, నేను అట్లా కాదు కానీ నేను పని చేసుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతా. కానీ ఇదేదో బాగుంది, కొత్తగా ఉంది, నాకు నవ్వుకున్నాను అయితే ఫస్ట్ కొంతసేపు వరకు, తర్వాత ఇంకా అట్లా అనమాట. చెప్పండి మీరు ఇంకా ఎలాంటి మంచి మంచి వీడియోస్ చేయాలి చెప్పండి, ఖచ్చితంగా నేను నిర్మోహమాటంగా చేస్తాను. ఎందుకంటే అంటే I mean ఆడవాళ్ళు ఇంట్లో ఎంత పని చేస్తారు ఏంటి అని ఎవరికి తెలియదండి. పర్లేదు చూపించవచ్చు, ఏముంది చూస్తారు కదా చూసేవాళ్ళు. ఇంకా ఊర్లలో కష్టం చేసే వాళ్ళు కూడా ఉంటారు. నేను ఇంట్లోనే కాకపోతే బయట అయితే కష్టానికి వెళ్ళి చేసే వాళ్ళు కూడా ఉంటారు. చాలా పనులు ఆడవాళ్ళు అయితే చాలా అంటే చాలా కష్టపడే వాళ్ళు చాలా ఉన్నారండి. చాలా వరకు ఇప్పుడు వీడియో తీసిన వాళ్ళని కాదండి, వీడియో తీయకముందుకే ఎంతోమంది వెనకట ఏమంటారు తెల్లందాకా పనులు చేసి వడ్లు దంచి ధాన్యాలు దంచి అలాంటి కారం దంచుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఆడవాళ్ళు చేయనంటే ఏముండదు, సాధ్యం కాదంటే ఏముండదు, చేయొచ్చు, తప్పేం లేదు. ఇక ఇక్కడ అసలు ఎండ, అసలు సూర్యుడు అయితే మబ్బులోనే దాపెట్టుకుంటుండు, చల్ల చలి పెడుతుంది. ఇక పైకి వచ్చి ఇక్కడ జొన్నలు ఉంటే అవి ఉసుకేస్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను ఎండ పోసిన ఉసుకేయలే, మిషన్ కాడికి వెళ్ళిపోతా కదా, హడావుడిగా ఉంటుంది పొద్దున పూట నాకు మిషన్ దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు. ఇక మిషన్ లేనప్పుడు అయితే కొంచెం ప్రశాంతంగా హాయిగా ఇక్కడ కూర్చొని ఇక ఉసుకేసి ఇక ఆరబోసి ఎండ పోసి తర్వాత పట్టియొచ్చు అనేసి అదొక పని చేసుకున్నా. పొద్దున్న దాకా అయితే ఎక్కువ మోస్ట్లీ నేనైతే పని ఏదైనా ఉంటే చేసుకుంటా, లేదంటే టీవీ చూస్తా, లేకపోతే ఫోన్ చూస్తా కూర్చుంటా.
మోస్ట్లీ నేను అట్లనే చేస్తాను. మధ్యాహ్నం అయితే ఆడవాళ్ళు చాలామంది నాకు తెలిసి నిద్రపోతాను అనుకుంటారు. నాకైతే అస్సలు నిద్ర రాదు. నిద్ర అంటే రాదు నాకు, నైట్ మాత్రమే వస్తుంది. తెల్లందాకా అసలు పొద్దున్న దాకా అసలు రాదు. అప్పటి ఫస్ట్ నుంచే నాకు అదే అలవాటు కాబట్టి ఇంకా అట్లా అనమాట. ఇదిగోండి ఇంక ఇవైతే చేసి కిందికి వెళ్తున్నా. ఇంకోటి ఏంటంటే ఫ్రాంక్ కూడా చేయండి అక్క అని, అంటే ఫ్రాంక్ కూడా చేయండి అనేసి కామెంట్ చేశారు కదా, ఖచ్చితంగా చేస్తాను నేను. మా బుజ్జి మీద చేయండి అనేసి ఎవరో తను మెసేజ్లు పెడుతూనే ఉంది, చాలాసార్లు పెట్టిందట. మా బుజ్జి కూడా చెప్పింది నాకు. ఖచ్చితంగా అది కూడా నేను చేస్తాను, కాకపోతే కొంచెం టైం కుదరాలి కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అనమాట. బట్టలు తెచ్చేసి మడత పెట్టి కింద పెట్టేశాను ఎక్కడక్కడ అనేసి. ఇంకా ఈవినింగ్ ఇది 4 o'clockకి ఇంకా కాఫీ కలుపుకుంటున్నా వేడివేడిగా. నేను కలుపుకుంటే మా బుజ్జి కూడా నాకు కూడా ఇమ్మనేసి అడిగింది. ఇంకా చూడండి ఎప్పుడు అసలు తనని అడగనే అడగదు. ఇంకా రోజు తనకి ఎందుకో కొంచెం <clears throat> అలసటగా ఉందంట. ఎందుకనేది నాకు తెలియదు. ఎందుకు నాన్న అంటే నాతో పాటు మమ్మీ నువ్వు చేస్తుంటే పని నాకు అలసట వస్తుంది మమ్మీ అనేసి అంటుంది. అదేంటి నాన్న అనేసి నేను నవ్వుతున్నా. ఏంది మమ్మీ షూటింగ్ తీయాలంటే మామూలు కాదు, వామ్మో ఏంది ఇది, నాకు తీయాలంటేనే ఇట్లా ఉంది, నువ్వు చేస్తున్నావు ఏంది అంటే మరి చేసుకో, ఒక్క రోజుకి నాకు చేయి నొప్పి లేస్తుంది, నువ్వు స్టాండ్ కొనుక్కో అంటుంది. వామ్మో స్టాండా ఒక్క రోజుకి తీస్తే అంటే స్టాండ్ కొనుక్కోవాలనేసి నేను అనమాట ఇక్కడ రియాక్షన్ ఇస్తున్నా. ఇంకా రోజు తీయాలంటే నా వల్ల కాదు, చేయి నొస్తుంది నాకు అనేసి అంటుంది. సరే ఇదిగోండి ఇక్కడైతే అమ్మయ్య అనేసి కొంచెం కాఫీ పడితే మనకు ఎప్పటి లేని ఎనర్జీ వస్తుందన్నమాట. వీడియో ఇంకా మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా.